నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. ఇవాళ మొత్తంలో అదే ఇటు తెలంగాణలో కావచ్చు, అటు మొత్తం తెలుగు పాలిటిక్స్లో ఇవాళ హాట్ టాపిక్ ఏదైనా ఉందంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో ktr విచారణ. ఈ ktr విచారణ అనేది S I T S I T special S I T S I T special investigation team అని చెప్తారు దీన్ని. ఈ విచారణ చేస్తున్నది సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమా లేకపోతే సిఐటి కాంగ్రెస్ ఇన్వెస్టిగేషన్ టీమా అనేది కొంత లేని లేని కొత్త కొత్త డౌట్లు వస్తున్నాయి. ఎందుకంటే మొన్న జనవరి ఇరవై ఇరవై తారీఖు నాడు Harish Rao ని విచారణ చేశారు. Harish Rao ని విచారించేటప్పుడు ఆ లోపల అధికారులు, సిట్ అధికారులు, పోలీసు అధికారులే విచారణ చేసారా లేకపోతే వాళ్ళతో పాటు ఈ కాంగ్రెస్ నేతలు కూడా ఉన్నారా అనేది కొంత డౌట్. ఎందుకంటే లోపల ఏం జరుగుతుందో బయటకు తెలుస్తూ ఉంది. ఒక విచారణ అనేది ఒక కేసు విషయంలో విచారణ జరిపేది సిట్ విచారణ అనేది అసలు మూడో కంటికి తెలియదు. అది ఏం జరుగుతుందో ఒక నివేదిక తయారు చేస్తారు, ఆ నివేదిక ప్రభుత్వానికి ఇస్తారు. కానీ లోపల ఆయన దగ్గుతున్నాడు, ఆయన తుమ్ముతున్నాడు, ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఆయన బతిలాడుతున్నాడు అని చెప్పేసి మొన్న లీకులు ఇచ్చారు. ఇవాళ బెదిరిస్తున్నాడు అని చెప్పేసి ktr విచారణ సందర్భంగా లీకులు ఇస్తున్నాడు. అసలు ఈ నోటీసుల కథ ఏంది, ఎందుకు ఇప్పుడు నోటీసుల కథ రేవంత్ రెడ్డి ముంగటేసుకున్నాడు అని చెప్పేసి ఒకసారి చూసుకుందాం. Phone tapping case, phone tapping అనేది ప్రతి ప్రభుత్వం చేసేదే. తెలంగాణ ప్రభుత్వం అయినా, ఏపీ ప్రభుత్వం అయినా, కర్ణాటక ప్రభుత్వం అయినా, మహారాష్ట్ర ప్రభుత్వం అయినా, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు భద్రతా కారణాల ఇంకే రకమైన కారణాల సమాచారం కోసము వాళ్ళు ఆ ఫోన్ ట్యాపింగ్ అనేది చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ వచ్చిన ఆరోపణలు వేరు కావచ్చు, కానీ ఎన్నికల సమయం రెండేళ్లకెళ్ళి లేనిది మళ్ళీ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల ముంగటనే ఈ నోటీసుల కథ రేవంత్ రెడ్డి ఎందుకు ముందలు వేసుకుంటాయా అంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఆ రిజల్ట్ ఎఫెక్ట్ అని చాలా క్లియర్గా చెప్పొచ్చు. గట్టి దెబ్బ కొట్టింది బీఆర్ఎస్. అధికారంలో ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీకి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కొంత మైనస్ రిజల్ట్స్ వచ్చినాయి. ఇప్పుడు రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఇప్పటికే బలమైన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అటు అసెంబ్లీలో ప్రశ్నిస్తున్నది, ఇటు ప్రజాక్షేత్రంలో ప్రశ్నిస్తున్నది. ఈవెన్ ప్రజలు కూడా యూరియా కోసం రైతులు అయితేంది, రైతు బంధు అయితేంది, రైతు భరోసా అయితేంది, ఆ మహిళలు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు మహాలక్ష్మి పథకం కింద. ఒక ఫ్రీ బస్సు తప్ప మిగతా ఏమీ లేవు. నాలుగు వందల ఇరవై హామీలు అవి ఫోర్ ట్వంటీ హామీలు అయినాయి. ఈ ఆరు గ్యారంటీలు అసలు గ్యారంటీ లేకుండా పోయినాయి. ఇలాంటి వాటి అన్నిటి మీద ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రజలతో పాటు బీఆర్ఎస్ నేతలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ముఖ్య నేతల్ని, బీఆర్ఎస్ ముఖ్య నేతల్ని కొంత ఇరుకున పెట్టి కొంత వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళ క్యాడర్ దెబ్బతింటది. క్యాడర్ కొంచెం అధైర్యపడుతుంది. అధైర్యపడితే మున్సిపల్ ఎన్నికల్లో ముందరికి వెళ్ళొచ్చు, మున్సిపల్ ఎన్నికల్లో కొంత పాజిటివ్ రిజల్ట్ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఈ ప్లాన్ చేస్తా ఉన్నాడు. కానీ ఒకవేళ బీఆర్ఎస్ నాయకులను ఇబ్బంది పెట్టినా క్యాడరు చాలా ఏమంటారు చాలా బలంగా చాలా ధైర్యంగా ఉన్నారు. మీరు మా నాయకులను ఒకవేళ జైలుకు పంపించినా, అరెస్ట్ చేసినా మేము బయటకు ఎట్లా తెచ్చుకోవాలో మాకు తెలుసు, ఒకవేళ వాళ్ళ లోపటున్న పార్టీని ఎట్లా గెలిపించుకోవాలో మాకు తెలుసు అనే ధైర్యంతో ఇక్కడ బీఆర్ఎస్ క్యాడర్లో కనిపిస్తుంది. మరోవైపు ప్రజలు ప్రజలు కూడా ఎక్కడికక్కడ ఇప్పుడు యూరియా కోసం మొన్న రంగారెడ్డి జిల్లా మంచాల మండలంలో అసలు అధికారులను తిట్టని తిట్టు తిట్టురు. మంచిర్యాలలో మొత్తం పెండ నీళ్ళు తీసుకుపోయి ఆ యూరియా పంచేటువంటి రైతు వేదికలో మొత్తం పెండ నీళ్ళు పోసారు. ఇక మహిళలు ఇందిరమ్మ చీరలు అని చెప్పి పంచుతున్నారు. నాకు మీకు ఒక వీడియో చూపిస్తే మీరు చూడండి. ఆ ఇందిరమ్మ చీర రెండు వందల చీర కంటే కూడా దరిద్రంగా ఉందని చెప్పేసి ఆడోళ్ళు తిడుతా ఉన్నారు ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి. బతుకమ్మ చీరలు పోయి ఇందిరమ్మ చీరలు అయినాయి. అంటే ఒక్క విషయంలో కాదు, ప్రతి విషయంలో ఫెయిల్. కంప్లీట్గా ఈ సర్కార్ అనేది ఫెయిల్ అయింది కాబట్టి ఆ ఫెయిల్యూర్ని ప్రజలకు అర్థమయ్యేలాగా తెలంగాణ రాష్ట్ర అవసరం ఎంత ఉందనేది అప్పట్లో ఉద్యమ సమయంలో ఎట్లయితే ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పారో, ఇప్పుడు రేవంత్ సర్కారు ఖచ్చితంగా అన్ని అన్ని పథకాల విషయంలో కావచ్చు, పథకాల అమలులో కావచ్చు, పాలనలో కావచ్చు ఫెయిల్ అయిందనే విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలాగా బీఆర్ఎస్ చెప్పడంలో సక్సెస్ అయింది. అందుకే బీఆర్ఎస్ పార్టీని ఎన్నికల ముందు ఇరుకున పెట్టి వాళ్ళు అటు జైలు కేసులు విచారణలను తిరుగుతుంటే వీళ్ళు ఇటు ఆ మున్సిపల్ ఎన్నికలకు కావచ్చు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు కావచ్చు సిద్ధం కావాలనేది ఒక ఎత్తుగడగా కనిపిస్తుంది. ఇప్పటికే Harish Rao విచారణ అయిపోయింది. ఏడు గంటలు కూర్చోబెట్టి ఆయన విచారణ చేసిరు. ఏం తెలిసిరా అంటే ఏం తెలుసలే. ఇలా కే కేటీఆర్ విచారణ అంటారు, కేటీఆర్ విచారణ కూడా ఏం తెలుస్తుంది అంటే మళ్ళీ అది ఇంకో నాటికి వాయిదా పడుతుంది. నెక్స్ట్ టార్గెట్ kcr ను నోటీసులు ఇచ్చి ఫామ్ హౌస్లోకి వెళ్ళి విచారణ పేరుతో హైదరాబాద్ రప్పియాలని చెప్పేసి రేవంత్ రెడ్డి వేసిన టార్గెట్. kcr కు నోటీసులు ఇస్తే అటు ప్రజల దాకా వదిలి బీఆర్ఎస్ క్యాడర్ దాకా పక్కన పెడితే ప్రజలు ఊరుకుంటారా? ఫస్ట్ ప్రజలు చాలా క్లీన్ గా గమనిస్తా ఉన్నారు ఏం జరుగుతుందో. రేవంత్ రెడ్డి చేస్తున్న పాలిటిక్స్ కావచ్చు, ఎత్తుగడలు కావచ్చు, ఈ నోటీసులు కావచ్చు, ఇవన్నీ ప్రజలు చాలా క్లియర్ గా గమనిస్తా ఉన్నారు. తిరిగి వాళ్ళు సమానము, ప్రజలు ఉత్త పిచ్చోళ్ళు ఏం కాదు, చాలా అన్ని గమనిస్తారు. వాళ్ళు చెప్పే మాట్లాడరు, తిడతారేమో మీడియా ముందు మైకులు పెడితే తిడతారేమో, కానీ వాళ్ళు చేసే పని ఐదేళ్ళకి ఒకసారి వస్తుంది. రాబోయే అసెంబ్లీ ఎన్నికల, మున్సిపల్ ఎన్నికల, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల, జిహెచ్ఎంసీ ఎన్నికల చాలా క్లియర్గా వాళ్ళు చెప్పే సమాధానము ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పేలాగానే ఉంటది అనేది నా అభిప్రాయం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మన ఛానల్ ప్రవీణ్ సుంకరి పిఎస్టీవీ. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలపండి. వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి. Thank you.